హాయ్ అండి, welcome to Anitha Sarnala YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో వీడియో అప్లోడ్ పెడుతున్నానండి. ఈ వీడియో ఏంటంటే మా ఊరి దసరా సంబరాలన్నమాట. నేను ఈ మధ్య వీడియో ఎడిటింగ్ చేయటం మానేశాను. కానీ అమ్మవారి వీడియోలు చూసిన తర్వాత ఖచ్చితంగా మా ఊరి CELEBRATIONS అందరికీ చూపించాలని ఈరోజు వీడియో పోస్ట్ పెడుతున్నానండి. ఎవ్రీ ఇయర్ నేను ఖచ్చితంగా దసరాకి అటెండ్ అవుతాను. ఈ ఇయర్ ఇంకా వెళ్ళలేదు, ఎప్పుడు వెళ్తానో ఏమో. మా ఊర్లో దసరా CELEBRATIONS చాలా బాగా జరుగుతాయి. మా ఊరి చుట్టుపక్కల గ్రామాల్లో మీరు ఎవరైనా ఉండుంటే ఖచ్చితంగా వచ్చి మా సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయగలరని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే, మా ఊరు దసరా అమ్మవారి దగ్గర క్లాసికల్ డ్యాన్స్ అనమాట రాత్రి కండక్ట్ చేశారు నిన్న. నాకు ఆ వీడియో చూడగానే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనమాట, నాకు చూడగానే చాలా బాగా అనిపించింది. నేను అది ఎలా అయినా పోస్ట్ పెట్టాలి అని అనిపించింది అనమాట. అది చూడండి, చాలా బాగుంది. నిజంగా దేవుడి కళ్యాణమే మనం డైరెక్ట్గా చూస్తున్నామేమో అని నాకు అనిపించింది. నాకైతే అలా అనిపించింది. మరి మీ అందరికీ ఎలా అనిపిస్తుందో ఏమో. నేను అక్కడికి వెళ్ళలేకపోవటం వల్ల నాకు అది చూసి ఇంకాస్త ఎక్కువ ఎమోషనల్ అయ్యానో ఏమో నాకు తెలియదు. కానీ మీరు కూడా ఆ వీడియోని ఇందులో నేను యాడ్ చేస్తాను, చూడండి. ఖచ్చితంగా మా ఊరు దగ్గరలో ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. మా ఊర్లో లాస్ట్ ఇయర్ నుంచి బతుకమ్మ సంబరాలు కూడా చేస్తున్నాము. ఈ ఇయర్ కూడా చేయాలి. చక్కగా అందరూ ఎంజాయ్ చేయాలి. ముఖ్యంగా లేడీస్ అనమాట. లేడీస్ ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి బతుకమ్మని, అస్సలు మిస్ అవ్వద్దు. కేవలం ఆడవాళ్ళకు మాత్రమే సంబంధించిన బతుకమ్మ సంబరాలు అస్సలు మిస్ అవ్వద్దు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఎవరి గురించి ఆలోచించొద్దు. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసి పండగని ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మా ఊర్లో బతుకమ్మ సంబరాలకి అటెండ్ అయ్యి చక్కగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే, మీకైతే నేను ఆ వీడియో పెడుతున్నాను, చూసేయండి. ఏంటనిత మా ఊరు మా ఊరు అంటున్నావు, ఏ ఊరు చెప్పట్లేదు అని అనుకుంటున్నారు కదా. అవునండి, నేను మర్చిపోయాను ఊరి పేరు చెప్పడం. విజయవాడ దగ్గరలోని కుందావారి ఖండ్రిక గ్రామం అనమాట మా ఊరు. కుందావారి ఖండ్రిక గ్రామంలో శ్రీకృష్ణ యాదవ యూత్ మా సెలబ్రేషన్స్లో మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, దసరాకు అందరూ మా ఊరు వచ్చేయండి.
చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ, అమ్మ నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ.
ఏ దేవుడి శక్తినైనా మనం సందేహించవచ్చు, కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ. ఇంకా పరాశక్తి పరాకాష్ఠ. ఆవిడ అత్యంత శక్తివంతుడు. రాముడు అంత అందమైన వాడు ఎందుకేంటంటే లలితాదేవి రూపం. శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడంటే శ్యామలాదేవి అంశ.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెడమరలి నవ్వి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పెడమరలి నవ్వి పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, నీవు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు.
అలల చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసి నీ ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల. నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల. ఉయ్యాల, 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 ఉయ్యాల. గోవింద, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా. ఏమకో ఏమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు రాసిన పత్రిక కాదు కదా. ఏమకో ఏమకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబిప్పుడిదేమో చింతింపవే చెలులు. నలువున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నలువున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున తెలుపగ
అంటిన నెత్తురు కాదు గదా. ఏమకు ఏమకు చిగురుట ధరమున ఎడమెడ కస్తూరి నిండెను. ఆ జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. మొల్లరు కురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లర పుప్పొడి జారగ పతిపై చల్లేరతివలు జాజర. జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపిడి గంధ ఒడి చేరువ పతిపై చిందగ పరతులు సారెకు చల్లేరు జాజర. జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివ నివేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా చాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వరా బాలేందు శేఖరా శంకరా. భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంతని సతి అగ్నితంతమైనది, నేను త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి, తానువైన ప్రాణధవుని చెంతకు చేరుకున్నది. భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా, రసతరంగిణి వేళ, ఎదని నృత్య రకుని చేయగలిగే వేళ. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశ పిలువంగా యోగి వేష నీ మనసున కలగద రాగలేశమైన. హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోన. నమక చమకముల నాదానా యమక గమకముల యోగానా.